ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ సత్యవేడు నియోజకవర్గంలో వరదయ్యపాలెం మండలం నందు ఆమ్ ఆద్మీ పార్టీ సామాన్యుడి శంఖారావం ప్రజా చైతన్య యాత్ర ఏడవ రోజు సత్యవేడు నియోజకవర్గ కన్వీనర్ మోరుంపల్లి నందిని ఆధ్వర్యంలో జరిగింది.
ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా అధ్యక్షులు పార్లమెంట్ కోఆర్డినేటర్ నీరుగట్టు నగేష్ విచ్చేసి కడూరు గ్రామం కడూరు హరిజనవాడ వెంకటరెడ్డి కండ్రిగ, కంచరపాలెం వెంకటరెడ్డి కండ్రిగ, వెంగరెడ్డి కండ్రిగ, చెన్నవారిపాలెం వెంగారెడ్డి కండ్రిగలో పర్యటించి ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికీ గత ప్రభుత్వాలు గ్రామీణ ప్రాంతాలను పట్టించుకోలేదని, ఆమ్ ఆద్మీ పార్టీతోనే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి మరియు గ్రామ స్వరాజ్యం సాధ్యమని తెలిపారు. పలువురిని పార్టీలోకి ఆహ్వానించి సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, జరగనున్న పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు ప్రెస్ మోటు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ఆమ్ ఆద్మీ పార్టీతోనే సాధ్యమని తెలిపారు.
ప్రభుత్వం ఆర్థిక సహాయం ఏమి ఇవ్వలేదా?
అడేమన్నా నీళ్లు బాగా ఎలవ మాదిరి వచ్చిందా?
ఓయమ్మ, మాకు రోడ్డు దండు కొత్త వస్తే రోడ్డు దొరికిపోతాయా?
అవునా, అన్ని నీళ్ళు వచ్చాయా?
ఏమన్నా ఆర్థిక సహాయం అందింది గవర్నమెంట్ ద్వారాగా?
మన మన ఏరియాకి ఎమ్మెల్యే ఏం రాలేదా?
నేను ఇక్కడ లేను, వానగల్ల నీళ్ళు పుట్టుకొస్తాయి.
ఆ.
చేపట్టినటువంటి సామాన్యుడి శంఖారావం ప్రజా చైతన్య యాత్ర ఆమ్ ఆద్మీ పార్టీ సత్యవేడు నియోజకవర్గ కన్వీనర్ మరుంపల్లి నందిని గారి ఆధ్వర్యంలో జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరినీ కూడా కలిసి, అలాగే ఇక్కడున్న ప్రజా సంఘ నాయకుల్ని కలిసి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని అధ్యయనం చేస్తూ, అలాగే సంబంధించినటువంటి ఎవరికైనా ఆసక్తి ఉంటే పార్టీలో చేర్చుకుంటూ ఈరోజున మా యొక్క సామాన్యుడి శంఖారావం ప్రజా చైతన్య యాత్రకి విశేష స్పందన వస్తూ ఉంది. ఈరోజు నేను తిరుపతి నుంచి ఒక జిల్లా అధ్యక్షుడిగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఇక్కడికి విచ్చేసి సంఘీభావంగా ఈరోజును ప్రారంభించడం జరిగింది. ఈ బుద్ధి వచ్చింది కడూరు గ్రామం, అలాగే కడూరు హరిజనవాడ, సుబ్బరాజు కంట్రిక, వెంకటరెడ్డి కంట్రిక, కంచరపాలెం లాంటి ప్రాంతాల్లో మేము పరిశీలించాము. పరిశీలించి అక్కడ ఉన్నటువంటి పలు సమస్యలను అధ్యయనం చేస్తూ, అలాగే సంబంధించినటువంటిది మేము ఎవరైతే పార్టీలో ఆసక్తి ఉన్నారో వారందరినీ కూడా వాలంటీర్ మ్యాపింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకు వరదయ్యపాలెం మండల కన్వీనర్ సందంటి శ్రీనివాసరెడ్డి, అలాగే బుషినాడి కండ్రిగ మండల కన్వీనర్ బాలరాజు వీరిని కూడా ఈ యాత్రలో పాల్గొన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఒకటే ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం, ఇంకా కూడా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి జరగలేదు. గతంలో ఎన్నో ప్రభుత్వాల్ని మనం చూసాం, కానీ ఇంకా కూడా గ్రామీణ ప్రాంతాలకి మౌలిక వసతులైనటువంటి రోడ్లు సక్రమంగా లేవు. ఉన్న రోడ్లు కూడా పెకలించిపోయినాయి. మట్టి రోడ్లపైనే నడవాల్సిన పరిస్థితి ఉంది. డెబ్బై ఐదేళ్ల భారతదేశ స్వాతంత్ర కాలంలో గ్రామ స్వరాజ్యం కోసం ఎంతోమంది కృషి చేశారు. కానీ ఎవరి వల్ల కూడా సాధ్యం కాలేకపోతుంది. ఈసారి ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులకి ఖచ్చితంగా మీరందరూ కూడా మద్దతు ఇస్తారనే పని కోరుతున్నాం. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి జరగాలంటే కేవలం విద్యావంతులనే చట్టసభలోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యావంతుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఏకైక పార్టీ ఈ భారతదేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ. అవినీతి రహిత పార్టీ, సామాన్యుల పార్టీ, మనందరి పార్టీ, పేదల పార్టీ, కష్టజీవుల పార్టీ, కార్మిక వర్గాల పార్టీ. కాబట్టి మీరందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీలో మన నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ గారి స్ఫూర్తితో ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి ఖచ్చితంగా జరగాలంటే ఆమ్ ఆద్మీ పార్టీకే మనమందరూ కూడా మద్దతు పలకాలి. జరగనున్నటువంటి ఎన్నికల్లో సత్యవేడు నియోజకవర్గంలో ఆమ్ ఆద్మీ గడ్డ, ఆమ్ ఆద్మీ పార్టీ జెండా సత్యవేడు అడ్డా అనే విధంగా ప్రతి ఒక్క యువత కూడా ముందుకు రావాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు నేరుగొట్టు నగేష్, ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు మరియు పార్లమెంట్ కోఆర్డినేటర్.
అందరికీ నమస్కారం. నా నా పేరు ఎస్కే గౌస్ మదన్, వరదయ్యపాలెం మండల సిఏటు మండల సెక్రటరీని. ఈ ఆమ్ ఆద్మీ పార్టీ పాపం అందరూ అందరి ప్రతి గ్రామాల్లో వచ్చారు. ఈ పార్టీ కోసం మేము అందర అందరికీ కష్టపడే జీవి పార్టీ, అందరు మన పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, సిపిఐ కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ జనాల కోసం. కానీ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం జనాలకు సంక్షేమ పథకాలు అందాయి కానీ అభివృద్ధి కాలేదు. రోడ్లు బాగలేవు. ఏమే జనాలకి సంక్షేమ పథకాలు కావాలని కాదు, కావాలా, కానీ దాని గురించి అభివృద్ధి కూడా కావాలా. రెండు కలిపి ఉంటేనే అన్నీ బాగుంటాయి. రోడ్లు బాగాలేవు, ఏమే ఎక్కడ పడితే మీకు తెలుసుంటే జనాలు ఇప్పుడు జనాలు తెలుసుకోవాలా, ఒక మంచోడిని ఎన్నుకోవాలా అనేసి మాకు ఈ ఆమ్ ఆద్మీ పార్టీ, సిపిఎం పార్టీ కానీ, సిపిఐ కానీ అందరూ కోరుకుంటున్నాం. ఇట్లు ఎస్కే గౌస్ బాషా.